శ్రీమాత్రే నమః. నేను మీ Shathaakshi. 2025 సంవత్సరంలోని దసరా నవరాత్రులు నిన్నటి నుండి ప్రారంభమైనాయి కదా, అంటే సెప్టెంబర్ 22 నుండి. ఈ నవరాత్రి అనే పదానికి అసలైన అర్థం చెప్పాలని ఎప్పుడో అనిపించింది. బట్ ఇప్పుడు నవరాత్రుల టైంలో చెప్తే జనాలకు గుర్తుంటుందని ఇప్పుడు చేస్తున్నాను. అయితే అసలు మీనింగ్ చెప్తాను, ఇప్పుడు ఆచరిస్తున్న పద్ధతికి కారణం చెప్తాను. navaratrulu అంటే 9 రోజులు రాత్రిపూట చేసుకునే వేడుకలు అమ్మవారికి కదా. ఎందుకు అంటే చదువుకోని రోజులలో జనాలకి అందులో ఉన్నటువంటి అసలైన నిగూఢమైనటువంటి అర్థాన్ని చెప్తే అర్థం చేసుకోలేని మెంటల్ స్టేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి నిగూఢ అర్థం చెప్పలే. డైరెక్ట్గా ఇదిగో ఈ 9 రోజులు రాత్రిపూట పూజలు చేసుకోండి అని చెప్పారు. రాత్రిపూట ఎందుకు అని చెప్పారు అంటే దినమంతా పనులన్నీ చేసుకున్న తర్వాత ఇక రాత్రిపూటే కదా టైం దొరికేది. సాయంకాలం వరకు పనులతో, అనేక రకాల పనులతో బిజీగా ఉంటారు. సాయంకాలం కొంచెం టైం దొరుకుతుంది కదా, అందుకని ఆ సాయంకాలం ఫ్రీగా ఉన్న టైంలో పూజలు చేసుకోండి అని చెప్పారు. ముందుగా తన వైపు లాగారనమాట అసలు అర్థం చెప్పడానికి. సాధనమున పనులు సమకూరు ధరలో అని అన్నారు కదా, చేయగా చేయగా తనంతట తాను అర్థం చేసుకుంటాడని ముందైతే ఇటువైపు రానివ్వండి జనాలని, అమ్మవారి వైపు లేదా భగవంతుని వైపు అని చెప్పిన పద్ధతులే ఇప్పుడు ఆచరిస్తున్నటువంటి పద్ధతులు. అసలు అర్థం ఏంటి? నవ అంటే 9, రాత్రి అంటే నైట్ అని కాదు మీనింగ్, చీకటి, అజ్ఞానం అని అర్థం. ఈ 9 చీకటి, 9 అజ్ఞానాలు ఉంటాయా అంటే వినండి, కరెక్ట్గా చెప్తాను చూడండి. మన మనిషిలో ఈ మనిషి దేహం అనేది 9 రంధ్రాలతో కూడినటువంటి ఒక నిర్మాణం. 2 కళ్ళు, ముక్కు 2 రంధ్రాలు, 2 చెవులు, నోరు, మిగతా 2 రంధ్రాలు. ఈ 9 రంధ్రాల ద్వారానే మనిషి మంచైనా చెడైనా స్వీకరిస్తాడు లేదా వదిలేస్తాడు. ముందుగా స్వీకరిస్తేనే కదా వదిలేసేది. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక చెడు విషయాలను ఈ 9 రంధ్రాల ద్వారా తీసుకొని తిరిగి ఏది తీసుకుంటామో అదే వదిలేస్తాం కదా. మన లోపల చెడు అంతా గూడు కట్టుకుపోతే ఆ గూడు కట్టుకుపోయిన చెడునంతా కూడా కొంచెం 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 ఈ 9 రంధ్రాల ద్వారా వదిలేస్తుంటాడు. అంటే లోపభూయిష్టమవుతుంటాడు, చెడుగా తయారవుతుంటాడు. ఈ భగవంతుడు ఇచ్చినటువంటి శరీరము చాలా పవిత్రమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది. ఆ విషయం తెలుసుకోలేక అజ్ఞానాన్ని ఆకర్షణలకు లోనై ఈ 9 రంధ్రాల ద్వారానే తప్పు చేస్తాడు మనిషి. భగవంతుడు కొలువైనటువంటి ఈ శరీరాన్ని పొల్యూట్ చేసుకుంటాడు, కల్మషం చేసుకుంటాడు. ఏంటి ఇప్పుడు కళ్ళు చెడునే చూడటం తప్పే కదా, అజ్ఞానమే కదా. చెడును వినటం, ఎవరో నీ గురించి చెప్పారు, లేకపోతే ఇంకోరు గురించి ఏదో రకరకాల లేనిది ఉన్నట్టు చెప్పారు, అదంతా నిజమని నమ్మటం వినటం తప్పే కదా. చెడు వాసనను చూడటం తప్పే కదా, చెడు భోంచేయడం తప్పే కదా.
ప్రకృతి ఇచ్చినటువంటి ఆహారాన్ని భోంచేయకుండా రకరకాల మిషన్లలో తయారయ్యే ఆహారాన్ని తినటం వల్ల అది తప్పే కదా, పొల్యూట్ అవుతుంది కదా శరీరము. ఇంకా 2 రంధ్రాల ద్వారా జనాలు అర్థం చేసుకోండి. ఈ 9 రంధ్రాల ద్వారానే మనిషి తప్పు చేస్తాడు, భగవంతుని తన లోపల ఉన్నటువంటి భగవంతుని పొల్యూట్ చేస్తున్నాడు. అది తెలుసుకొని భగవద్ దర్శనం జరిగిన తర్వాత, అరే నేను ఈ 9 రంధ్రాల ద్వారా నాలో కొలువున్నటువంటి ఈ భగవంతుణ్ణి అనుక్షణము కలుషితం చేస్తున్నానా అని తెలుసుకొని ఈ తప్పులు చేయకుండా ఉంటాడని ఈ 9 రోజులలో 9 మనలో ఉన్నటువంటి భగవంతుని రూపాలే 9 ఆకారాలు అంటే, అమ్మ దర్శనాలు అంటే. ఈ 9 రోజులలో తన 9 రంధ్రాల గుండా చేసినటువంటి తప్పులన్నీ తొలగించుకొని పవిత్రుడవుతాడని చెప్పడానికి ఏర్పాటు చేసినటువంటివే ఈ నవరాత్రులు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇది అసలైన నవరాత్రులు. చాలామంది నవరాత్రులకు రకరకాల అర్థాలు చెప్తారు, కానీ మన పెద్దలు మహామేధావులు, గొప్ప దయాశీలురు. మనిషి తను చేసిన తప్పుల్ని తానే కడుక్కోవాలని చెప్పినటువంటి ఒక ధర్మబద్ధమైనటువంటి పద్ధతులే మన ఆచారాలు, సంప్రదాయాలు, పూజా విధానాలు. ఇది అర్థం చేసుకొని మీరందరూ చక్కగా దేవుడిచ్చిన శరీరాన్ని చాలా దేదీప్యమానంగా ఉంచుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇంకొకటి చెప్పాలి, ఈ 9 రోజుల నవరాత్రులో ఖచ్చితంగా అమ్మవారి లలిత పారాయణ చేయాలి. లలితా పారాయణ చేస్తే అద్భుతాలు జరుగుతాయండి. కాకపోతే నన్ను అడగండి, అద్భుతాలు జరుగుతాయి. లలితమ్మ అంటే ఎవరనుకున్నారు? సాక్షాత్తు ఈ విశ్వమే లలితమ్మ అంటే. ఈ లలిత పారాయణ చేయండి, మీరు కోరుకున్నవి దక్కుతాయి. నేను మీకు మాటిస్తున్నాను కదా, అంత దయాశీలి లలితమ్మ. శ్రీమాత్రే నమః.